ఆపన్నులకు అండగా నిలుస్తూ దోస్తీ ఫౌండేషన్ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ పేద ప్రజలకు అండగా నిలబడుతోందని దోస్తీ ఫౌండేషన్ నిర్వాహకులు షేక్ మహబూబ్ అన్నారు. దోస్తీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో కీర్తిశేషులు తూనుగుంట్ల సాంబశివరావు జ్ఞాపకార్థం వారి కుమారులు సురేష్ కుమార్, జగదీష్ కుమార్ల సహకారంతో ఒంగోలు నగరంలోని యాచకులు, ఫుట్పాత్ పై నిద్రిస్తున్న వారికి 100 మందికి దుప్పట్లు పంపిణీ చేసినట్లు ఆయన తెలిపారు. చలికాలంలో వీధులలో నిద్రిస్తూ చలికి ఇబ్బంది పడే పేద ప్రజలకు అండగా నిలుస్తూ వారికి దుప్పట్లు పంపిణీ చేసిన సురేష్ కుమార్, జగదీష్ కుమార్లను ఆయన అభినందించారు. తమ ఫౌండేషన్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నామని, విద్యార్థుల చదువులకు ఆర్థిక సాయం అందిస్తున్నామని, తాము చేస్తున్న సేవా కార్యక్రమాలకు అండదండలు అందిస్తున్న అందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా నగర అభివృద్ధి కమిటీ అధ్యక్షుడు మారెళ్ల సుబ్బారావు మాట్లాడుతూ దోస్తీ ఫౌండేషన్ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ పేదలకు అండగా నిలుస్తుంది అన్నారు. భవిష్యత్తులో కూడా ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో నగర అభివృద్ధి కమిటీ అధ్యక్షుడు మారెళ్ల సుబ్బారావు, నత్తల శ్రీనివాసరావు పాల్గొన్నారు.
మానవత్వపు పరిమళం మంచి మనిషి జీవితం, సాటివానికి తోడు నిలిచే గుండె గుండెకు స్వాగతం, గుండె గుండెకు స్వాగతం. మానవత్వపు పరిమళం మంచి మనిషి జీవితం, సాటివానికి తోడు నిలిచే గుండె గుండెకు స్వాగతం, గుండె గుండెకు స్వాగతం. కటిక చీకటి బ్రతుకులోన కమ్ముకున్న కారు మబ్బులు, వెలుగురవ్వల సొగసు చూడని అంధకారపు జీవితాలు. కటిక చీకటి బ్రతుకులోన కమ్ముకున్న కారు మబ్బులు, వెలుగురవ్వల సొగసు చూడని అంధకారపు జీవితాలు. ఆత్మబంధువు లేని నాడు బ్రతుకు అంతా శూన్యమేలే. ఆత్మబంధువు లేని నాడు బ్రతుకు అంతా శూన్యమేలే. కర్మ ఫలమని పలుకకోయి, చేయి కలిపి నడపవోయి, చేయి కలిపి నడపవోయి. మానవత్వపు పరిమళం మంచి మనిషి జీవితం, సాటివానికి తోడు నిలిచే గుండె గుండెకు స్వాగతం, గుండె గుండెకు స్వాగతం.
స్వార్థ చింతన జగతిలోన చిమ్ముతున్నవి విషపు చుక్కలు, తనకు తానే లోకమంటూ ధనంతోనే సాధ్యమంటూ. స్వార్థ చింతన జగతిలోన చిమ్ముతున్నవి విషపు చుక్కలు, తనకు తానే లోకమంటూ ధనంతోనే సాధ్యమంటూ. ఐకమత్యము లేని నాడు ఏమి ఉన్నా వ్యర్థమేలే, ఐకమత్యము లేని నాడు ఏమి ఉన్నా వ్యర్థమేలే. లాభనష్టపు బ్రతుకులోన కన్నవారలు వస్తువాయి, కన్నవారలు వస్తువాయి. మానవత్వపు పరిమళం మంచి మనిషి జీవితం, సాటివానికి తోడు నిలిచే గుండె గుండెకు స్వాగతం, గుండె గుండెకు స్వాగతం. సొంత లాభం.
ఈరోజు మా దోస్తీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో తూనుగుంట్ల సాంబశివరావు గారి వర్ధంతి సందర్భంగా వారి కుమారులు తూనుగుంట్ల సురేష్ కుమారు, అలాగే తూనుగుంట్ల జగదీష్ కుమార్ గారు వారి సహకారంతో ఈరోజు సుమారు ప్లాట్ఫారం మీద పడుకునే, అంటే డిసెంబర్ నెలలో బాగా చలి విపరీతంగా ఉండటం వలన ప్లాట్ఫారం మీద పడుకునే వాళ్ళకి, యాచకులకి, అలాగే మరి నిరుపేదలకి వాళ్ళకి 100 మందికి దుప్పట్లు పంపించడం చేయడం జరిగింది. వారి సాంబశివరావు గారికి ఆత్మశాంతి కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అలాగే సురేష్ కుమార్ గారికి, జగన్మోహన్ గారికి, వాళ్ళకి కూడా వాళ్ళ కుటుంబ సభ్యులకి ప్రతి ఒక్కరికి దేవుడు చల్లగా చూడాలని మనస్ఫూర్తి కోరుకుంటా ఉన్నాను. ఇలాంటి సేవా కార్యక్రమాలు మా దోస్తీ ఫౌండేషన్ తరఫున గత 10 సంవత్సరాలు ఎన్నో చేస్తూ ఉన్నాము. ప్రతి సంవత్సరం మా దోస్తీ ఫౌండేషన్ తరఫున ఇస్తాము. మన సార్ వచ్చేసి సురేష్ కుమార్ గారు అంటే మా నాన్నగారు వర్ధంతి సందర్భంగా ఈ విధంగా ఇవ్వండి అని చెప్పి అన్నందుకు ఈరోజు వారి సమక్షంలో ఈ యాచకులకి వాళ్ళకి ఈ దుప్పట్లు పంపిణీ చేయడం జరుగుతుంది. ఇక రాబో రోజుల్లో ఇక మరిన్ని సేవా కార్యక్రమాలు మా దోస్తీ ఫౌండేషన్ తరఫున ఎప్పుడు మేము చేస్తూ ఉంటాం. ఎప్పుడైనా ఈ మామూలుగా పేద పిల్లలకి కానివ్వండి, విద్యార్థులకి చదువుకు కానివ్వండి, ఏదైనా ప్రతిదానికి కూడా బొమ్మరిల్లు అనాథ పిల్లలకి, వృద్ధాశ్రమంలో ఏదన్నా బట్ట చీరలు బూరలు అన్నీ కూడా ఎప్పుడు కూడా మా దోస్తీ ఫౌండేషన్ కంటిన్యూ చేస్తూ ఉంటాం. ఇక రాబో రోజు మరిన్ని చేస్తాము.
ముఖ్యంగా వారికి సాంబశివరావు గారికి ఇంకొకసారి వర్ధంతి సందర్భంగా వారికి దేవుడు పైలోకంలో కూడా చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. Thank you.
దోస్తీ ఫౌండేషన్ చైర్మన్ షేక్ మహబూబ్ ఆధ్వర్యంలో ఈరోజు చలికి ఇబ్బంది పడుతున్న నిస్సహాయులైన నిరుపేదలకి దుప్పట్ల పంపిణీ కార్యక్రమం చేపట్టాము. ఈ సంవత్సరం చలి విపరీతంగా ఉంది. ఫుట్పాత్ల మీద, రోడ్ల మీద ఉండే అనాథలు, యాచకులకి ఈ దుప్పట్లు స్వయంగా మహబూబ్ గారి ఆధ్వర్యంలో మా మిత్రబృందం అందరం పోయి దుప్పట్ల పంపిణీ కార్యక్రమం చేపట్టాము. ప్రతి సంవత్సరం చలికాలం వచ్చినప్పుడల్లా దోస్తీ ఫౌండేషన్ తరఫున ఈ దుప్పట్ల పంపిణీ కార్యక్రమం చేస్తున్నాము. దానిలో భాగంగా ఇవాళ కూడా ఈ పేదలకి బాగా ఉపయోగపడే రగ్గుల్లాగుండే మంచి చలికానే దుప్పట్లు ఇవాళ పంపిణీ చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా నిస్సహాయైన పేదలకి దోస్తీ ఫౌండేషన్ అండగా ఉంటుందని తెలియజేస్తా ఉన్నాం.